అందరికీ నమస్కారం. మనం NINE-MEDIA ప్రేక్షకులందరికీ నమస్కారం. నేను మీ స్వరూప్ని. ఈరోజు మన Srikakulam లో కలెక్టరేట్ వద్ద ఒక నిర్వాధిక సమ్మె జరుగుతుంది. ఆ సమ్మెకు గల కారణాలు ఏంటో, వీళ్ళకి ఏ విధంగా ప్రభుత్వం సహకరించాలో, ఆ ప్ర ఆ విషయాన్ని మన ప్రభుత్వాన్ని వరకు ఎలా తీసుకెళ్లాలో దానికోసం అడిగి మనం తెలుసుకుందాం. ఇక్కడ ఆ ఆ నిర్వాధిక సమ్మెకు సంబంధించిన ఒక ప్రతినిధి ఉన్నారు. ఆయనతో ఒక రెండు నిమిషాలు మాట్లాడదాం. సార్, మీ పేరు?
నా పేరు తవిటి నాయుడు, జిల్లా సిఆర్పి యూనియన్ అధ్యక్షుడిని. ఈరోజు మేము రాష్ట్ర వ్యాప్తంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని సమగ్ర శిక్ష అభియాన్ ప్రాజెక్టులో పనిచేస్తున్నటువంటి కాంట్రాక్ట్ అండ్ అవుట్సోర్సింగ్ ఉద్యోగులు నిన్నటి నుండి అంటే ఇరవయవ తేదీ నుండి నిరవధిక సమ్మె రాష్ట్ర వ్యాప్తంగా చేయడం జరుగుతుంది. ఈ సమ్మె చేయడానికి అనేక కారణాలు ఉన్నాయి. ఇప్పుడు మేము పాదయాత్రలో జగన్మోహన్ రెడ్డి ఇచ్చినటువంటి అనేక అనేకమైనటువంటి న్యాయపరమైనటువంటి డిమాండ్స్ అప్పుడు నెరవేరుస్తామని అన్నారు. ఆయన ప్రభుత్వం వచ్చి నేటికి నాలుగున్నర సంవత్సరాలు గడిచిపోయింది. అయినా ఇప్పటి వరకు కూడా ఆయన నుండి, ఆ ప్రభుత్వం నుండి ఎటువంటి స్పందన లేకపోవడంతో మేము ఈరోజు ఈ రోడ్లెక్కి సమ్మె చేయవలసినటువంటి సందర్భం ఏర్పడింది. మేమందరం కూడా కాంట్రాక్ట్ అండ్ అవుట్సోర్సింగ్ ఉద్యోగులు. ఆ రోజు ఆయన కాంట్రాక్ట్ ఉద్యోగులకి రెగ్యులర్ చేస్తామని అన్నారు. అవుట్సోర్సింగ్ ఉద్యోగులకి సమాన పనికి సమాన వేతనం కల్పించి వాళ్ళని కూడా కాంట్రాక్ట్ విధానంలోకి తీసుకొస్తామని ఆ రోజు అనేక హామీలు ఇవ్వడం జరిగింది. ఆ హామీలు అమలు చేయకపోగా నెలవారీ జీతాలు కూడా ఇవ్వక మూడు నాలుగు నెలల నుండి మమ్మల్ని మేము చేస్తున్నటువంటి ఈ ఉద్యోగానికి మాకు వస్తున్నటువంటి సాలీసాల వేతనాలు కూడా సకాలంలో చెల్లించకపోవడం వల్ల అందరూ కూడా ఆవేదన చెంది ఈరోజు అనేక రూపాల్లో ప్రభుత్వానికి ముందస్తుగానే సమాచారం అందించినప్పటికీ కూడా వాళ్ళ నుండి ఎటువంటి చలనం లేకపోవడం వల్ల ఈరోజు మేము రోడ్లో రోడ్లోకి వచ్చి సమ్మె చేయవలసి ప్రభుత్వానికి మా గోస వినేటట్లు మీ ద్వారా చేయాలని మేము తెలియజేశాం. అయినప్పుడు
మరి మరి కొంతమందికి మన కాంట్రాక్ట్ లెక్చరర్స్కి, కాంట్రాక్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళకి రెగ్యులర్ చేశారు కదా, మరి ఆ టైంలో మీకు రెగ్యులర్ చేయలేదా గవర్నమెంట్?
ఇప్పుడు మనం రెగ్యులర్ చేసింది కూడాను వాళ్ళు రాష్ట్ర ప్రభుత్వ శాఖల్లో ఆర్థిక శాఖ అప్రూవల్తో శాంక్షన్ పోస్టులు అయ్యి ఉన్నటువంటి వాటికి కొన్నింటిని చేశారు. అది కూడాను అప్పుడు ఆయన ఇచ్చినటువంటి హామీకి ఇప్పుడు ఈరోజు చేసినటువంటి కాంట్రాక్ట్ రెగ్యులైజేషన్కి ఎటువంటి సంబంధం లేకుండా అయిపోయింది. అప్పుడు మేము కూడా ప్రాజెక్టులో ఉండేటోళ్ళం. ప్రాజెక్టులో ఉన్నారనే విషయం తెలియకుండా ఆయన మరి కాంట్రాక్ట్ ఉద్యోగులు రెగ్యులర్ చేస్తామని హామీ ఇవ్వడం కూడాను వాళ్ళు ఆత్మవిమర్శ చేసుకోవాలని మేము మీడియా ద్వారా, మీ యూట్యూబ్ ఛానల్ ద్వారా ప్రభుత్వానికి కూడా మరొకసారి మేము తెలియజేస్తున్నాం.
అంటే అవుట్ సోర్సింగ్ అనేది ఒక ఒక సంస్థ ఉందని, అంటే ఇంతమంది ఎంప్లాయీస్ ఉన్నారనే విషయం జగన్మోహన్ రెడ్డి గారికి ఎంతవరకు అవగాహన ఉంది? ఎంతమంది ఎంప్లాయీస్ ఉన్నారనేది మీకు ఆయనకి ఐడియా ఏమైనా ఉందా?
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారికి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఎన్ని శాఖలు ఉన్నాయి, ఎంతమంది ఉద్యోగులు ఉన్నారు, అందులో ఏ విధానంలో ఎంతమంది పనిచేస్తున్నారు, రెగ్యులరా, కాంట్రాక్టా, అవుట్సోర్సింగ్ అనే విధానం ఆయనకు తెలుసును. తెలిసినప్పుడు కూడాను మరి ఎందుకు మా పట్ల ఎంత చిన్న చూపు చూసి మేనమేసాలు లెక్కిస్తున్న విషయం కూడా తెలియడం మాకు అర్థమవడం లేదు. ఎప్పటికైనా ప్రభుత్వం స్పందించి మాకు మేము చేస్తున్నటువంటి న్యాయపరమైన పోరాటానికి వాళ్ళు ఇచ్చినటువంటి హామీకి ఒక భద్రత చేకూర్చి మా కనీస వేతనంతో కూడినటువంటి ఈ జాబ్ సెక్యూరిటీని కల్పించి మమ్మల్ని ఆదుకోవాల్సిందిగా ఈ మీ మీడియా ద్వారా ప్రభుత్వానికి, జగన్మోహన్ రెడ్డికి మేము విన్నవించుకుంటున్నాం.
మరి జీతాలు కూడా సమయానికి వేయటం లేదా సార్ మీకు?
మాకు జీతాలు కూడా సమయానికి వేయట్లేదు. అదేం దౌర్భాగ్యమో, మేము జీతాలు పెంచమని అయితే రెగ్యులర్ చేయమని అడిగితే ఉన్న జీతాలు కూడా సకాలంలో ఇవ్వలేని పరిస్థితి వస్తుంది. ఆ విధంగా మేము రోడ్డు
ఓకే సార్, ఈ ఒక్క విషయాన్ని మేము ప్రజలకు చేర్చి ఆ విషయాన్ని అలాగే జగన్మోహన్ రెడ్డి వారి దృష్టి వరకు వెళ్ళ వెళ్ళ వెళ్ళడానికి మేము ప్రయత్నిస్తాము. అలాగే మీ యొక్క ఈ యొక్క నిర్వాధిక సమ్మెని విజయవంతంగా నిర్వహించాలని కోరుకుంటూ thank you.
thank you thank you thank you.